ఈరోజు బోధన్ పట్నంలో స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ ఆర్బోరియాలో వికలాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దీని ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే నార్మల్ పాఠశాలలు ఏ విధంగా అయితే బడిబాట కార్యక్రమాలు జరుగుతున్నాయో బడిబ ఉన్న పిల్లలు నెవరెన్నోడు పిల్లల్ని స్కూల్లో చేర్పించడం కోసం అదేవిధంగా మరి దివ్యాంగులు కూడా చాలామంది పిల్లలు పద్దెనిమిది సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు బడి బయటనే ఉంటున్నారు మరి రీసెంట్గా ఇది ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కూడా ఏడు సంవత్సరాల లోపు ఉన్న తొంభై ఐదు శాతం మంది దివ్యాంగులు నెవాలిడ్గా మిగిలిపోతున్నారు అంటే వాళ్ళు స్కూల్ బయటనే ఉంటున్నారు వాళ్ళ స్కూల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం లేదు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అవగాహన చేయించడం కోసం అదేవిధంగా ఎవరైనా పిల్లలు స్కూలు ఏజ్ ఉండి వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ అంటే అర్హతలు ఉన్నట్లయితే వాళ్ళని స్కూల్లో చేర్పించుకోవడానికి కూడా అవకాశం ఉంది మరి స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో నిజామాబాదులో మానసిక వికలాంగుల పాఠశాల అందుల పాఠశాల నిర్వహించడం జరుగుతుంది ఈ రెండు పాఠశాలలో మరి ఈ రోజు వచ్చిన పిల్లల్ని చేర్చుకోవడం కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసున్న మానసిక వికలాంగులు మరియు అందులను గుర్తించి వాళ్ళకి కావాల్సిన సహాయ పరికరాలు కావాల్సిన స్పెషల్ ఎడ్యుకేషన్ అందించడం కోసమే ఈ వికలాంగుల బడిబాట కార్యక్రమం చాలామంది పేరెంట్స్లో కొన్ని అపోహలు కూడా ఉన్నాయి మానసిక వికలాంగుల పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తే వాళ్ళు ఏం చేస్తారులే అని కానీ వాళ్ళకి ప్రాపర్గా శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా సమాజంలో యూజ్ఫుల్ సిటిజన్గా రెస్పెక్టబుల్ సిటిజన్గా అవడానికి అవకాశం ఉంది మరి మా పాఠశాలను ఉదాహరణగా తీసుకున్నట్లయితే మానసిక చదువుకుంటారు మరి ఇప్పటి వాళ్ళు చాలా అంశాల్లో జాతీయ స్థాయి కూడా వెళ్ళగలిగినారు మానసిక పిల్లలు దుఖలాంగుల పిల్లలకి శిక్షణ ఇచ్చినట్లయితే మరి వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతారు అనడానికి ఇది ఒక ఉదాహరణ రన్నింగ్లో మా వాళ్ళు నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించినారు బోసీ గేమ్లో నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించినారు అదేవిధంగా చాలా అంశాల్లో మరి వాళ్ళు నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించినారు మరి యోగా కోసము రేపు ఇరవై ఒకటో తారీఖు రోజు జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజు ప్రపంచవ్యాప్తంగా యోగా అనేది నిర్వహించడం జరుగుతుంది మరి జాతీయ యోగా పోటీలు హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి ఇరవై ఒకటి జూన్ మా పాఠశాల నుంచి పదిహేడు మంది మానసిక వికలాంగులు యోగాలో పార్టిసిపేట్ చేస్తానికి వెళ్తున్నారు గతంలో కూడా దాదాపు ఇరవై మంది పిల్లలు జాతీయ స్థాయిలో యోగాలో పాల్గొని లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదు చేయబడ్డారు సో ఇవన్నీ కూడా పిల్లలకు శిక్షణ ఇస్తాయి పిల్లల్ని ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది సాధారణంగా పిల్లలు ఇప్పుడు మీకు ముద్దుగా అనిపిస్తారు ఉన్నప్పుడు వయసు పెరిగే వాళ్ళు వాళ్ళలో పరమైన సమస్యలు వస్తూ ఉంటాయి ఒక పిల్లవాడు లీజర్ డయాన్ని ఎంతవరకు ఉపయోగించుకోగలుగుతాడు దానికి ఒక లిమిట్ ఉంటుంది ఇరవై నాలుగు గంటల లీజర్గా ఉండాలంటే వానికి చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళలో ఉన్న బిహేవియర్ పరమైన సమస్యలు చాలా ఉంటాయి కాబట్టి పిల్లల్ని స్కూల్లో పెడితే ఆ స్కూల్లో ఇచ్చే శిక్షణ వల్ల పిల్లల్లో బిహేవియర్ పరమైన మార్పులు వస్తాయి పిల్లవాడు మీకు భారం కాకుండా రేపు మిమ్మల్ని పోషించే స్థాయికి ఎదగలుగుతాడు మా మానసిక వికలాంగుల పాఠశాలలో చదువుకున్న చాలామంది మానసిక వికలాంగులు ఈరోజు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను కూడా పోషిస్తున్నారు సో ఆ స్థాయికి మానసిక వికలాంగులు ఎదగలుగుతారు సో కాబట్టి మరి నేను ప్రతి ఒక్క పేరిటది కోరేది ఏంటంటే మానసిక వికలాంగులు అని చిన్న చూపు చూడకుండా వాళ్ళని స్కూల్లో చేర్పించండి వాళ్ళు మీకు బాధ కాకుండా ఉంటారు మీరు స్కూల్కు పోవాలంటే చాలా చాలామంది వాళ్ళు వచ్చిన వాళ్ళు పిల్లవాళ్ళు నడవలేడు సో వాళ్ళకి ఏం కావాలి స్కూల్కు పోవాలంటే ఒక వీల్ చైర్ ట్రై సైకిల్లో కావాలి మేము ఉచితంగా మీకు ప్రొవైడ్ చేస్తాము మీకు ఉచితంగా స్కూల్లో అడ్మిషన్ ఇస్తానికి కూడా అవకాశం ఉంది అదే కాకుండా మరి చాలామంది అంద అంద విద్యార్థులు కూడా వచ్చినారు సో మరి వాళ్ళు పదిహేను సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళకి సదరం లేవు ఆ సదరం సర్టిఫికెట్లు తీయటానికి మేము మీరు ఎన్నోసార్లు తీరుచుంటున్నారు ఇబ్బంది పడుతున్నారు అలాంటి ఇబ్బందులు లేకుండా ముందుగా లేవు వాళ్ళందరి కోసం ఒక జిల్లా కలెక్టర్ గారిని జిల్లా సంక్షేమాధికారి గారిని ప్రత్యేకంగా కోరి వాళ్ళ కోసం ఒక స్పెషల్ సదరం కాకుండా ఎవరు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఫామ్ని మీతో తీసుకోపోకండి అదే మాకు ఎవిడెన్స్ అందులో ఉన్న అవసరాలను బట్టి మిమ్మల్ని మళ్ళీ పిలుస్తానికి అవకాశం ఉంటుంది కావాల్సిన సంద సర్టిఫికేట్ కానీ కావాల్సిన ఎయిడ్స్ అండ్ అప్లైసెస్ కానీ ఏమైనా కానీ అందులో పెన్షన్ ఎంతమంది అయితే అరువుతో ఉండి పెన్షన్ రావడం లేదో మాది డిఆర్డి వికలాంగులకు పీడబ్ల్యూడీ కంపెనీ అనేది ఒకటి ఉంది ఆ కంపెనీలో నేను కూడా మెంబెన్ కాబట్టి ప్రతి ఒక్కరు క్యాంపని సద్వినియోగం చేసుకోండి మీరు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకి కూడా చెప్పండి పిల్లల్ని మానసిక వికలాంగుల పిల్లల్ని ఇట్లా What is